హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, ఆ బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు బాబాగారు మనతోటి ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నిన్ను ఒక దుష్టశక్తి పట్టి పీడిస్తుందమ్మా. అది నిన్ను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంది. నిన్ను ఎలాగైనా సరే పాతాళానికి తొక్కేయాలని, మళ్ళీ నిన్ను పైకి లేవాలని చేసేయాలని నీ శిరస్సు మీద నీ నెత్తి మీదకి నాట్యం చేస్తుంది తల్లి. నువ్వు దాని నుంచి విడిపించుకోవాలన్నా కూడా నీకు అసాధ్యమైన పని. పరిస్థితి చూస్తుంటే నాకే కలవరం పుడుతుంది బిడ్డ. నీ అంతట నువ్వే బయటపడాలి అంటే అది నీకు అసాధ్యం. దాని నుంచి నువ్వు విడిపించుకోవడానికి, ఆ దుష్టశక్తి పీడ విరగడ చేసుకోవడానికి నేను నీకు ఒక మంత్రం చెప్తాను, జాగ్రత్తగా విను. నేను చెప్పినట్టు చెయ్యి బిడ్డ. ఏమాత్రం కూడా అశ్రద్ధ నిర్లక్ష్యం చేయకు. అలా చేశావు అంటే నీ జీవితంలో నువ్వు కష్టాలను పడాల్సి వస్తుంది. నీకు కష్టాలు తప్పవు బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే మనకు తెలియని ఏదో ఒక రహస్యంతో కూడిన హెచ్చరికతో వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, దండించిన, బుద్ధి చెప్పినా, జాగ్రత్తలు చెప్పినా అంతా కూడా మన భవిష్యత్తు అవసరమేనని మనకు బాగా తెలుసు కదండి. మరి బాబాగారు మాటలోనే, బిడ్డ, నేను ఒక దుష్టశక్తి పట్టి పీడిస్తుందమ్మా. దాని నుంచి ఇప్పుడే నువ్వు బయటపడాలి. లేదంటే అది నిన్ను సర్వనాశనం చేసేస్తుంది. నీ అంతట నువ్వుగా బయటపడాలని ఇదివరకే ఎన్నో ప్రయత్నాలు చేశావు. ఆ విషయం నీకు కూడా తెలియదు. కానీ దాని వలన ఏ మాత్రం కూడా ఫలితం లేకుండా, పైగా ఇంకా దాని బలం పెరిగిపోయింది ఆ దుష్టశక్తి అన్నదానికి. ఇప్పుడు నీ పరిస్థితి చేదాటిపోయింది తల్లి. అందుకే నీకు సహాయానికి ఈ సాయి రావాల్సి వచ్చింది బిడ్డ. నా బిడ్డను ఆ దుష్టశక్తి బారి నుండి రక్షించుకోవాలని ప్రయత్నిస్తున్నానమ్మా. అందుకే పరుగు పరుగున వచ్చాను బిడ్డ. భయపడకు, ఈ సాయి నీకు తోడుగా ఉంటాడు. ఈ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు కూడా ఎలాంటి దుష్టశక్తి కూడా నేనేం చేయలేదు బిడ్డ. అలాగని ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఆ దుష్టశక్తి అనేది నీతోనే ఉంది. నిన్ను తోలు బొమ్మలాగా ఆడిస్తుంది. నిన్ను తన గుప్పెట్లో పెట్టుకొని అది తన రాక్షస ఆనందాన్ని పొందుతుంది బిడ్డ. ఎలాగే వదిలేస్తే నీ ఉనికి అన్నది లేకుండా పోతుంది బిడ్డ. నీ ఉనికి అన్నదాన్ని లేకుండా చేస్తుంది ఈ దుష్టశక్తి అన్నది. అంత ప్రమాదకరమైనది. బాబా, దుష్టశక్తి అంటున్నావు, ఏదేదో అంటున్నావు, నాతోనే ఉంది అంటున్నావు, కానీ నాకు చాలా భయంగా ఉంది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ.
నీకు అంతా కూడా అర్థమయ్యేలా చెప్తాను తల్లి. కాకపోతే నేను చెప్పే ప్రతి మాట కూడా పొల్లు పోకుండా వింటేనే నీకు అర్థమవుతుంది. నేను చెప్పే ప్రతి మాట కూడా భక్తిగా, శ్రద్ధగా, నమ్మకంతో వినమ్మా అంటే అర్థమవుతుంది తల్లి. నేను ఒక చిన్న కథ రూపంలో అయితే నీకు మొత్తం అర్థమయ్యే విధానంగా చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి బిడ్డ. అంతేకాకుండా ఇప్పుడు నేను నీకు ఒక మంత్రం చెప్పబోతున్నాను తల్లి. నువ్వు ఆ మంత్రాన్ని గనక మనసులో చెప్పుకున్నావు అంటే నువ్వు ఏమనుకుంటే అది జరుగుతుంది, అది ఏ కోరుకుంటే జరుగుతుంది. కాకుండా ఈ మంత్ర సహాయంతో ఆ దుష్ట శక్తిని కూడా నీ నుండి నువ్వు తరిమి కొట్టవచ్చు అని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. అంతేకాకుండా కానీ బిడ్డ, మనిషికి మనసు అనేది చాలా ముఖ్యమైనది. మనసు పెట్టి చేస్తే అందులో ఖచ్చితంగా విజయాన్ని సాధించవచ్చు. ఈ విషయం గురించి నీకు కూడా బాగా తెలుసు కదమ్మా. కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక బాధలో దుఃఖంలో గడిపేస్తున్నావు. అంతేకాదు, బాగా డబ్బును సంపాదించి డబ్బున్న వారిగా పేరు తెచ్చుకోవాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నావు కదా. అందులో సక్సెస్ అవ్వాలన్నది లేక నానా ఇబ్బందులను పడుతూనే ఉన్నావు. నేను ఇంకా ఇదివరకు చెప్పిన విషయాల గురించి ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో బిడ్డ. అదృష్ట శక్తి ఏంటి అన్నది కూడా నీకు పూర్తిగా అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఇలా గత చెప్పడం మొదలుపెట్టారండి. ఒక వ్యక్తి ఉంటాడు. అతడి జీవితం అంతా కూడా దుఃఖంతో నిండిపోయి ఉంటుంది. అతడు ఏ పని తలపెట్టినా పూర్తవ్వకుండా సగంలోనే ఆగిపోతుంది. అలాగే అతనికి ఎవరు కూడా సహాయం చేయటం లేదు. అంతేకాదు, అతడికి ఎటువైపు చూసినా కూడా దుఃఖం మరియు అంధకారమే కనిపిస్తుంది. ఇన్ని కష్టాల నుండి అసలు ఎలా బయటపడాలి అని ఆ వ్యక్తికి అసలు అర్థం కావటం లేదు. దాంతో అతడికి నిద్ర కూడా పట్టడం లేదు. ఎప్పుడు తన కష్టాలను తలుచుకొని బాధపడుతూనే ఉన్నాడు. ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. కానీ తన కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని ఆత్మహత్య చేసుకోకుండా ఉంటున్నాడు. అయితే ఈ కష్టాలు నుంచి ఎలాగైనా సరే బయటపడాలి, దానికోసం నేను ఏం చేయాలి, అని కోసం ఏం చేయడానికైనా సరే సిద్ధంగా ఉన్నాను అని ఏం చేయడానికైనా కూడా సిద్ధపడిపోయాడు. అలా ఒకరోజు ఆ వ్యక్తి తన స్నేహితుడు ఇలా అడుగుతాడు, నేను నా జీవితాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నాను, కానీ ఎలా మార్చుకోవాలి అని అడిగాడు. అప్పుడు అతని స్నేహితుడు ఇలా అంటాడు, రే, నీ కష్టాలన్నీ తీరాలి అంటే నువ్వు ఎవరైనా ఒక అమ్మాయిని గురూజీని కలవరా, అలాంటి వారి దగ్గర కష్టాలన్నిటికీ తొలగించే మంత్రం ఒకటి ఉంటుంది అని చెప్తాడు.
ఇక ఆ మంత్రాన్ని నువ్వు తెలుసుకుంటే నీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుకొని బాధలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు, చాలా డబ్బు కూడా వస్తుంది అని చెప్పి అంటారు. ఇక ఆ విషయాన్ని ఆ వ్యక్తి బలంగా తన మనసులో నాటుకున్నాడు. అలా ఎక్కడ గురూజీలు ఉన్నా, ఏ గురూజీ గురించి తెలిసినా సరే అక్కడికి పరుగు పరుగున పోయేవాడు. తన గూడునంతా వెళ్ళబోసుకునేవాడు, తన కష్టాన్నంతా చెప్పుకునేవాడు. ఇక ఆ గురూజీ ఈ వ్యక్తి కష్టాలన్నింటినీ కూడా విన్నాక అప్పుడు ఈ వ్యక్తి ఇలా అనేవాడు, నేను నా జీవితాన్ని మార్చుకోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ గురూజీ కూడా అతడికి ఏదో ఒకటి చెప్పి దానికి బదులుగా తన దగ్గర నుంచి దక్షిణను తీసుకునేవాడు. అయితే ఈ వ్యక్తి గురూజీలు చెప్పినవన్నీ నిష్టగా పాటించేవాడు. అయితే అప్పటికే కూడా అతని సమస్య తీరటం లేదు. చెప్పాలంటే అతడి జీవితంలో కష్టాలు ఇంకా ఇంకా ఎక్కువైపోయాయి. మనస్సుకి ప్రశాంతత లేదు, నెమ్మది లేదు. ఎక్కడ గురూజీలు కనబడ్డా వెళ్తున్నాడు, పిచ్చివాడిలాగా చేస్తున్నాడు. ఇక అప్పుడు అతడికి గురూజీ దగ్గరికి వెళ్ళడం వల్లనే ఈ కష్టాలు ఇంకా ఎక్కువైపోతున్నాయి అనిపించి దాంతో స్వామీజీల దగ్గరికి వెళ్ళాలా వద్దా అనే సందిగ్ధంలో పడిపోయాడు. ఇంకొక వ్యక్తి మంచి పండితుని పిలిపించి ఇంట్లో పూజలు చేపిస్తే నీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని సలహా ఇచ్చాడు. అప్పుడు ఈ వ్యక్తి ఒక పండితుడిని పిలిపించి పూజ కూడా చేయించాడు. అందుకు బదులుగా ఆ పండితుడు దక్షిణను బాగా ఎక్కువగానే పుచ్చుకున్నాడు. అయితే అప్పటికే ఆ వ్యక్తి జీవితం ఎలాంటి మార్పులు రాలేదు. అది ఒకటి జీవితం ఎలా ఉందంటే ఇంకా కష్టాలు పెరుగుతూనే ఉన్నాయి. మార్పు అనేది ఏ మాత్రం రాలేదు. ఇది దాంతో ఆ వ్యక్తి ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. ఇంకా ఏం చేసినా నా జీవితం ఇంతే అని అలా వ్యక్తి నిర్ణయించుకున్నాడు. దాంతో అతని జీవితం ఇంకా కూడా దారుణంగా మారిపోయింది. అలా సమయం గడుస్తూ ఉంది. ఒకానొక రోజు ఎలాంటి దక్షిణ తీసుకోకుండా కష్టాలకు పరిష్కారం చూపించే ఒక్కొక్క గురూజీ గురించి తెలిసింది. ఇక అందుకని ఈ వ్యక్తి ఆ గురూజీని నమ్మాడు. అతను గురూజీ దగ్గరికి చేరుకున్నాడు. అప్పుడు ఆ గురూజీ ధ్యానంలో ఉన్నాడు. ఆ వ్యక్తి గురూజీ ధ్యానం నుండి బయటకు వచ్చేంత వరకు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటి తర్వాత గురూజీ కళ్ళు తెరిచి ఎదురుగా దుఃఖంతో కూర్చున్న ఆ వ్యక్తిని చూస్తాడు. అతడి చూడగానే ఆ వ్యక్తి ఎన్నో కష్టాలతో బాధలు పడుతూ ఉన్నాడని గురూజీకి అర్థమవుతుంది. అప్పుడు గురూజీ, ఏం కావాలి నాయనా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురూజీ, నా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాను, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నాను. వీటన్నిటి నుండి ఎలాగైనా సరే నేను బయటపడాలి అనుకుంటున్నాను అని చెప్పాడు.
ఎందరో మాటలు విని ఎన్నో ప్రయత్నాలు కూడా చేశాను, కానీ నా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు అని కూడా చెప్పాడు. అయితే మీ గురించి చాలా గొప్పగా విన్నాను, అందుకే నమ్మకంగా మీ దగ్గరికి వచ్చాను అని చెప్పాడు. ఏదో ఒక మార్గం చూపి నా కష్టాల గురించి బయటపడేయండి అంటూ ప్రాధేయపడ్డాడు కూడా. మీకు ఎంత కష్టమైన చెప్పినా కూడా నేను చేస్తాను, దానికి నేను సిద్ధంగా ఉన్నాను అని కూడా ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎంత దుఃఖంలో మునిగి ఉంటాడన్నది గురూజీకి అర్థమవుతుంది. అప్పుడు ఆ గురూజీ ఆ వ్యక్తితో కష్టాలను దూరం చేసి మాత్రం ఆ సులువుగా
చూడగానే ఆ వ్యక్తి కష్టాలతో బాధపడుతున్నాడని అర్థమవుతుంది. అప్పుడు గురూజీ, ఏం కావాలి నాయనా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురూజీ, నా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించాను, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నాను. వీటన్నిటి నుండి ఎలాగైనా సరే నేను బయటపడాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. దానికి గురూజీ, ఎందరో మాటలు విని ఎన్నో ప్రయత్నాలు కూడా చేశాను, కానీ నా జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు అని కూడా చెప్పాడు. అయితే మీ గురించి చాలా గొప్పగా విన్నాను, అందుకే ఎంతో నమ్మకంగా మీ దగ్గరికి వచ్చాను అని చెప్పాడు. ఏదో ఒక మార్గం చెప్పి చాలా కష్టాల నుంచి బయటపడేయండి అంటూ ప్రాధేయపడ్డాడు కూడా. మీకు ఎంత కష్టమైన పనిని చెప్పినా కూడా నేను చేస్తాను, దానికి నేను సిద్ధంగా ఉన్నాను అని కూడా ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎంత దుఃఖంలో మునిగి ఉంటాడు అనేది గురూజీకి అర్థమవుతుంది. అప్పుడు ఆ గురూజీ ఆ వ్యక్తితో కష్టాలను దూరం చేసి మంత్రం అంత సులువుగా ఏమి దొరకదు అని చెప్పాడు. దానికోసం చాలా కష్టపడాల్సి వస్తుంది, నువ్వు చేయగలవా అని కూడా అడిగాడు. అది విని ఈ వ్యక్తికి ఈయన కూడా అందరిలాంటి గురూజీనే అని అనిపించింది మనసులో. అయితే వేరే దారి లేక ఆ వ్యక్తి, గురూజీ, నీకు ఎంత ధనాన్నైనా సరే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కానీ మీరిచ్చే మంత్రం మాత్రం ఖచ్చితంగా నాకు పనిచేయాలి. అలా ఫలితం దక్కిన తర్వాత మాత్రమే మీకు అడిగినంత ధనాన్ని నేను ఇవ్వగలను అన్నాడు. అప్పుడు గురూజీ, ధనం చాలా చిన్న విషయం నాయన, అందుకే అలాంటి ధనాన్ని నేను ముట్టుకోను, నాకు వద్దు అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి, మరి నన్ను ఏం చేయమంటారు గురూజీ అని అడిగాడు. అప్పుడు గురూజీ, నేను చెప్పేది చాలా కష్టతరమైన మంత్రం, కానీ నువ్వు పూర్తి చేయగలవా అని అడిగాడు. అప్పుడు ఈ వ్యక్తి, గురూజీ, మీరు ముందు మీరు ఆ ఆజ్ఞ ఇవ్వండి, నేను ఎంత కష్టమైన దాన్నైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా బాధలు కష్టాలు అలా ఉన్నాయి, ఎంత కష్టాన్ని నేను భరించగలను, నేను బయటపడితే అంతే చాలు నాకు అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ గురూజీ ఆ వ్యక్తితో, నువ్వు మీ ఇంటికి వెళ్ళే దారిలో వెళ్తూ ఉండగా మనసులో నేను చెప్పే ఈ మంత్రాన్ని నువ్వు అనుకోవాలి. నేను ఆనందంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను అన్న ఈ మంత్రాన్ని నువ్వు మనసులో ఆపకుండా ధ్యానం చేసుకుంటూ వెళ్ళాలి. కానీ అటువైపు వెళ్ళేటప్పుడు అటు ఇటు ఎటు కూడా దృష్టి అనేది మరలించకూడదు, ఏదో ఆలోచనలు రానివ్వకూడదు. అలాగే ఈ మంత్రాన్ని బయటికి చెప్పకూడదు, కేవలం మనసులో మాత్రమే అనుకుంటూ ధ్యానిస్తూ వెళ్ళాలి నాయన అని గురూజీ చెప్తారు. ఇది విన్న ఆ వ్యక్తి, గురూజీ ఇంతేనా, ఇది నేనైతే చాలా సులభంగా చేయగలను, దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురూజీ ఉండి ఏమంటాడు, ఎలాగో ఎందరో చెప్పిన మంత్రాలన్నీ పాటించావు కదా, నేను చెప్పిన ఈ మంత్రాన్ని కూడా ఒకసారి అలా ప్రయత్నించి చూడు, పోయేదేముంది అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి సరే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కానీ గురూజీ ఒక షరతు పెడతాడు. నాయనా, నువ్వు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళేటప్పుడు కోతులకు సంబంధించిన ఆలోచనలను ఏవి కూడా చేయకూడదు, నువ్వు నీ మనసులోకి రానివ్వకూడదు. అలా అయితేనే ఈ మంత్రం పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు అని చెప్తాడు. తిరిగి ఆ వ్యక్తి, నేను కోతుల గురించి ఎంతవరకు ఎప్పుడూ ఆలోచించలేదు గురూజీ, ఎందుకు ఆలోచిస్తాను, అసలు నేను ఆలోచించను, నా మనసులోకి రానివ్వను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా మంత్రాన్ని జపిస్తూ దారిలో వెళ్తూ ఉంటాడు. నేను సంతోషంగా ఉన్నా, నేను సంతోషంగా ఉన్నా, నా బాధలన్నీ తీరిపోయాయి అని ఎప్పుడు కూడా జపిస్తూ దారిలో వెళ్తూ ఉన్నాడు. సడన్గా కోతికి సంబంధించిన ఆలోచన వచ్చి వెళ్ళిపోయింది అతని మనసులోకి. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా కోతి యొక్క ఆలోచన రూమ్లో ఇంకా ఇంకా ఎక్కువైపోతున్నాయి. కొద్దిసేపు తేలుకున్న ఆ వ్యక్తి మంత్రం జపించడం మొదలుపెట్టాడు. అలా వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా నీకు ఎదురుగా ఒక కోతి వచ్చింది. దానివల్ల మళ్ళీ కోతి యొక్క ఆలోచనలు మొదలయ్యాయి. మళ్ళీ తేరుకొని మంత్రాన్ని జపిస్తూ ఇంటికి చేరుకున్నాడు. అలా ఇంటికి వదలగానే భార్యతో, ఓయి కోతి, తినడానికి తిండి వడ్డించు అని అంటాడు. వెంటనే తేరుకొని, నేనేం చెప్పాను, ఇంతవరకు నేను ఎప్పుడు కూడా కోతుల గురించి ఆలోచించలేదు కదా, కానీ ఈరోజు ఎందుకు ఇలా అవుతుంది, నాకు ప్రతి దగ్గర కూడా కోతులు మాత్రమే కనిపిస్తున్నాయి అనే విషయాన్ని ఆలోచిస్తూ ఉండగా ఆ వ్యక్తికి రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. మళ్ళీ ఉదయాన్నే లేచి పరుగు పరుగున గురూజీ జాతరకి వెళ్ళిపోయాడు. కాళ్ళ మీద పడి, అసలు ఏం జరుగుతుంది గురూజీ, నాకు తెలియటం లేదు, నాకు ఎప్పుడు కూడా అసలు ఆలోచనలే, కానీ నిన్న మీరు చెప్పినట్టు అప్పటి నుండి నాకు ప్రతి చోట కానీ బాత్రూమే కనిపిస్తూనే ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది అని దీనంగా అడిగాడు. అది విని గురూజీ నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు గురూజీ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు, మనసుని అర్థం చేసుకోవడం అంత సులభమే కాదు నాయన.
అంటాడు. నువ్వు మొదటిసారి నా దగ్గరికి వస్తున్నప్పుడు కూడా ఎన్నో కోతులు నీకు ఎదురుపడ్డాయి. అప్పుడు నీ దృష్టిలో కోతులు అస్సలు లేవు. అప్పుడు నీ మనసులో కేవలం నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు మాత్రమే వాటి గురించి ఆలోచిస్తున్నాం. అందుకే నువ్వు వాటిని పట్టించుకోలేదు. మనం ఏ విషయం గురించి అయినా సరే మళ్ళా మళ్ళా కాపాలని మన మనసులో నాటుకుపోతుంది. దాంతో నువ్వు ఎంత వదిలించుకోవాలని అనుకున్నా అది నిన్ను వదిలిపెట్టదు సరిగా, మరింత నిన్ను ఆలోచనలకు గురి చేస్తూనే ఉంటుంది. నువ్వు పై పైన ఆనందంగా ఉండాలని చెప్పి ఎంత అనుకున్నా కూడా మనసు లోపల నాటుకుపోయిన విషయం మాత్రం గుర్తుకు వస్తూనే ఉంటుంది. అందుకే నేను ఆనందంగా ఉన్నాను అని ఎంత తలిచినా కూడా ఆనందంగా సంతోషంగా ఉండలేకపోతున్నాము. ఎప్పటి వరకు అయితే మనసు లోపల ఉన్న బాధని డైరెక్ట్గా అంతవరకు కూడా నువ్వు అస్సలు బాధ ఆనందంగా ఉండలేవు తల్లి. ఆ బాధ అన్నటికీ అన్నదానివి నువ్వు మనసులో నుంచి దూరం చేసుకున్న రోజునే నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతావు. అది విన్న ఆ వ్యక్తి గురూజీతో సహా మరి ఆ మంత్రం మనసులోకి వెళ్ళాలి అంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు గురూజీ ఉండి ఇలా అంటాడు, నువ్వు నీ కష్టం నుంచి పారిపోవాలనే ప్రయత్నం అస్సలు చేయకు నాయన. వాటిని ఎదిరించి ధైర్యంగా నిలబడు. నువ్వు ఎప్పుడైతే నీ కష్టాల నుంచి తప్పించుకోవాలని అనుకుంటూ మారిపోతూ భయపడుతూ ఉరుకుతూ ఉంటావో అప్పటిదాకా కూడా నీ బాధలు నీ నుంచి దూరం కావు సరికదా, ఇంకా ఎక్కువైపోయి నిన్ను ఇబ్బంది పెట్టిస్తాయి, నేను చిత్రహింసకు గురేస్తాయి. అందుకే కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. వాటి గురించి ఆలోచించడం ప్రారంభిస్తే అక్కడ అప్పుడు వాటంతట అవే నీ నుండి వెళ్ళిపోతాయి అంటూ బాబాగారు అయితే ఇలా గత చెప్పడం ముగియించారు. కానీ బిడ్డ, నీ కథ వల్ల నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా తల్లి? నువ్వు దేని గురించి అయితే మనసులో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావో అది నీ జీవితంలో కూడా మళ్ళీ మళ్ళీ మొదలవుతూ ఎదురవుతూనే ఉంది బిడ్డ. నువ్వు నిజంగానే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నప్పుడు పదే పదే బాధపడడం వల్ల నీవు చాలా కుంగిపోతావు. అలాగే ఆ బాధల నుండి తీరిపో సరిగా బాధ మరికాస్త ఎక్కువ అవుతుంది. అందుకే జగనాటి పరిస్థితిలో కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అంతేకాదు సమస్యల నుంచి బయట పడాలని ప్రశాంతంగా ఆలోచించాలి. అంతేగాని దాని ద్వారా మనసులోకి వచ్చే ఎలాంటి ఆలోచనలైనా ఎదుర్కొనే ధైర్యం అప్పుడు నీకు వస్తుంది. కానీ తల్లి, నువ్వు ఎల్ల పిరికితనంతో నీ ప్రాబ్లం నుంచి, సమస్యల నుంచి, కష్టాల నుంచి, కన్నీళ్ళ నుంచి తప్పించుకొని పారిపోవాలి అని ప్రయత్నించింది అనితక్క అని చెప్పేసి నీ వెంటే నేను మరీ ఇంకా పీడిస్తున్న ఇలాంటి దుష్టశక్తుల వల్లనే నీవు ఇంకా ఇంకా ఇలా చేస్తూనే వస్తున్నావు. నిన్ను పట్టి పీడిస్తున్న ఈ దుష్టశక్తి ఏంటో తెలుసా? నీ నీ నిస్సహాయత నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తి బిడ్డ. ఈ దుష్టశక్తిని నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో నుంచి తరిమి కొడతావో అప్పుడే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. లేకపోతే ఈ పిరికితనం, నిస్సహాయత అనే దుష్టశక్తి నిన్ను పాతాళానికి తొక్కేస్తుంది, నీ మీదకి నాట్యం చేస్తుంది బిడ్డ. అందుకే నేను సంతోషంగా ఉన్నాను అన్న మంత్రాన్ని ఉపయోగించి ఈ దుష్టశక్తిని ఆమెడ దూరంలో నీ వైపు చూడకుండా దానిని పరిగెత్తేలాగా చేయాలి బిడ్డ, దాన్ని తరిమి కొట్టు అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా మంచి సందేశాన్ని అందించారండి. ఎవరైతే నిస్సహాయంగా ఉంటారో అలాంటి వారికి ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చే సందేశం ఇచ్చారు. మరి ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో.